సిగరెట్ వ్యసనం ఎట్లాంటిదో పేకాట వ్యసనం అట్లాంటిది. చేతులు ఊరుకో, డబ్బులు పోతానే ఉంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
మనకి లాటరీ టిక్కెట్లలో ఒకటి కోటి రూపాయలు వస్తుంది. వాడిని చూసి 2 కోట్ల రూపాయలు డబ్బులు పెడితేనే కదా వచ్చేది.
హ్మ్.
వాడు కోటి ఎట్టేస్తాడు, జేబులోంచి డబ్బులు ఎవడన్నా ఇస్తాడంటే లాటరీ వాడు.
అంతేగా. హ్మ్.
100 కోట్ల మందికి కోటి రూపాయలు, ఇదే తలాకే ఓ 10 రూపాయలకి టికెట్ అమ్మి ఓ కోటిన్నర రూపాయలు లేకపోతే ఒక 5 కోట్లు 50 కోట్లు డబ్బులు ఇస్తాడు వాడు.
హ్మ్.
100 కోట్లు వచ్చినోడు 50 కోట్లు ఖర్చు పెడతాడు.
హ్మ్. హ్మ్.
ఈ 100 కోట్లు ఎవరి దగ్గర నుంచి కలెక్ట్ చేస్తాడు? జనం దగ్గర నుంచినే కదా.
అవును.
నన్ను అడిగితే శుభ్రంగా పేకాట అనేటటువంటి దాన్ని కూడా చట్టబద్ధం చేసేస్తే, ఇప్పుడు బెల్ట్ షాప్ చట్టబద్ధం చేసాం, పర్మిట్ రూమ్ చట్టబద్ధం చేసాం, 7.5 లక్షలు పర్మిట్ రూమ్ అట.
హ్మ్. హ్మ్.
బెల్ట్ షాపు 5 లక్షల నుంచి, ఏది లక్ష నుంచి 5 లక్షలు 6 లక్షలకి వేలాలు వేసుకుని తీసుకున్నారు.
హ్మ్. హ్మ్.
శుభ్రంగా పేకాటను కూడా దాన్ని వీళ్ళు వివరంగా కవర్ చేయొచ్చు. ఎట్లాగంటే మనిషి అన్నా కాసేపు అదే ఇప్పుడు అంతకుముందు ఏం చెప్పారు, ఏయ్యా రాత్రి నుంచి పొద్దు నుంచి మీరు చాలా కష్టపడతారు, ఓ పెగ్గేసుకుని కాస్త రిలాక్స్ అవుదామంటే ఆ రాక్షసుడు చెడగొట్టేస్తున్నాడు మీకు నాణ్యమైనటువంటి మందు లేకుండా అని చెప్పారు కదా.
హ్మ్.
అట్లాగే మీరు రాత్రి పగలు కష్టపడి 4 రూపాయలు సంపాదించుకున్నారు, సరదాగా మీ జేబులో డబ్బులు మీరు వదలబోయే మీరు ఖర్చు పెట్టుకుంటారు, మీ ఫ్రెండ్స్కే ఖర్చు పెట్టుకుంటారు, మీకు పోయేదే ఉంది, ఆడికి పోయేదే ఉంది, ఇందులో ఎందుకు, అంతకైతే దాని మీద నుంచి ప్రభుత్వం తరపున 28% GST వేద్దాం అని చెప్పేసి ఓపెన్ చేసేస్తే గవర్నమెంట్ బోల్డ్ అంత ఆదాయం వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీనికి 28,000 కోట్లు వస్తుంది.
అవును.
jagan టైంలో 25,000 కోట్లు అయితే ఇప్పుడు 28,000 కోట్లు వస్తుంది మద్యం.
హ్మ్.
శుభ్రంగా పేక.
హ్మ్.